ఎయిటీస్లో జరిగే పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్లు ఎలా ఉంటాయో మనకి అస్సలు తెలియదు. ఎందుకంటే ఈ జనరేషన్లో పెళ్ళిళ్ళు అంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయడం, అలాగే పూర్వంలో ఉండే ఏ సాంప్రదాయాలు పాటించరు. కానీ నేను ఇప్పుడు చూపించే ఈ ఎంగేజ్మెంట్ వీడియో అచ్చమైన ఎయిటీస్లో చేసుకునేటువంటి ఎంగేజ్మెంట్ వీడియో అండి. చూసారు కదా, ఇవన్నీ ఎంగేజ్మెంట్కి మేము మా ఇంట్లో నుంచి తీసుకొని వెళ్ళేవి. ఇవి పల్లెటూరులో ఇలానే చేస్తారు. స్టీల్ ప్లేట్లో ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని ప్లేట్స్, మేము టోటల్గా ఫిఫ్టీ ప్లేట్స్ అయితే అన్ని స్వీట్స్, సారీస్ తీసుకుని వెళ్ళాము. ఇక్కడ ఈవిడ పెళ్లి కూతురండి, ఈవిడే మా తోటి కోడలు. ఈవిడికి మా వదిన గారు బొట్టు పెట్టి, ఆయుధం పెట్టి, ఇంకా నూనె పెట్టి కుంకుమ పెడతారనమాట. ఇది ఏమి లేకపోయినా ఇది మాకు చాలా ఇంపార్టెంట్. అందరిలా స్టేజ్లో కాకుండా ఇంట్లోనే అందరి ముందు ఇలా చేస్తాము. మా వదిన గారు నూనె, అలాగే బొట్టు, కుంకుమ, గాజులు, పువ్వులు అన్నీ పెట్టి ఉన్న మేము తీసుకొచ్చినటువంటి మా ఇంటి తాలూకా వస్తువులన్నీ పెట్టి మా ఇంటి అమ్మాయిలాగా మేము మార్చుకుంటామన్నమాట. ఆ తర్వాత గోల్డ్ బియ్యం పట్టుకొని ఊర్లో ఎంతమంది అయితే పెద్దలు ఉంటారో అందరూ బయట కూర్చొని ఉంటారు. మా ఊరు తాలూకా, అమ్మాయి వాళ్ళ ఊరు తాలూకా మొత్తం కూర్చొని ఇంకా పెళ్లి కూతురు ఇంట్లో నుంచి బియ్యం అలాగే పట్టుకొని వెళ్ళాలన్నమాట. ఇది అచ్చమైన ఎయిటీస్లో జరిగే పెళ్ళి, ఎంగేజ్మెంట్స్ అన్నీ ఇలానే ఉంటాయి. ఇప్పుడు కాబట్టి సాంప్రదాయాలు మారిపోయావి. మీరు మీకు తెలిసిన ఇలాంటి వీడియోస్ ఎక్కడైనా మీరు చూసుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే చూసారు కదా, పెద్దలు ఇలా కూర్చుంటే అందరి ముందుకి ఇలా బియ్యం తమలపాకులు తీసుకొచ్చి దండం పెట్టి మూడు సార్లు అక్కడ మేము గోల్డ్ పెడితే ఇంకా గోల్డ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఆ పైన వేసిన చీర కూడా మేము తీసుకొచ్చిందే కట్టుకోవచ్చు, లేదంటే పైన వేసుకొని కంపల్సరీగా వెళ్ళి ఆ చీరని పెళ్ళికి కట్టుకోవాలన్నమాట. ఇది రూలు.